శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
తెలుగు భాష సంస్కృతి పరిరక్షణ అభివృద్ధి కోసం అంకితమైన ఆంధ్ర సారస్వత పరిషత్ సేవలు అపూర్వమైనటి. దేశ విదేశాల నుంచి తెలుగు వారందరినీ ఒక చోట తీసుకొచ్చారు. కవి సమ్మేళనాలు, సదస్సులు, పుస్తక ప్రదర్శన, తెలుగు సంస్కృతిని సదస్సులో చాటి చెప్పారు. తెలుగు భాషాభివృద్ధి కృషి చేస్తున్న వారికి, ప్రతిభ చూపిన వారికి పూర్ణ కుంభ పురస్కారాలు, ఆంధ్రశ్రీ, ఆంధ్ర సారస్వత రత్న ఇలాంటి అవార్డులు ఇవ్వడం శుభ పరిణామం. నాడు 1911లో చెన్నైలో నాటిన చిన్న విత్తనం 1949లో హైదరాబాద్లో ఆంధ్ర సారస్వత పరిషత్తుగా ఎదిగింది. ఇప్పుడు మరింతగా విస్తరిస్తూ ఉంది. గజల్ శ్రీనివాస్, కదిమెళ్ల వరప్రసాద్, మేడికొండ శ్రీనివాస్, చక్రావధానుల రెడ్డప్ప లాంటి వారు 2017లో ఆంధ్ర సారస్వత పరిషత్తుకు మళ్ళీ ఊపిరిపోశారు. 2022లో భీమవరంలో, 24లో రాజమండ్రి, ఈసారి గుంటూరులో పెట్టారు. రాబోయే 20 ఏళ్ళు మారిషియస్లో పెడుతున్నారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మీరు కోరుకున్నట్టు ఈ ప్రభుత్వం మీకు పూర్తిగా అండగా ఉంటాం, అన్ని విధాలా సహకరిస్తామని మరొకసారి మీకు హామీ ఇస్తున్నాం. హిందీ తర్వాత ఎక్కువ రాష్ట్రాల్లో ప్రజలు మాట్లాడే ఏకైక భాష తెలుగు. మాతృభాష మన మూలాలకు సంకేతం. ముందు మాతృభాష రాణిస్తే ఏ రంగంలోనైనా రాణిస్తాం. ఇంగ్లీష్ అవసరం, కానీ భాషను మరిచిపోతే మన వల్ల మనమే కోల్పోయినట్టు అవుతుంది. ఇంగ్లీష్ ఉపాధికి అవసరం. అయితే ఇప్పుడు ఇంత మునిపి చంద్రశేఖర్ గారు మాట్లాడినప్పుడు టెక్నాలజీ వల్ల ఈ భాష కనుమరుగైపోతున్నారు. కానీ నా ఉద్దేశం టెక్నాలజీ వల్ల ఈ భాషను కాపాడుకోవడానికి చాలా సులభం రాబోయే రోజుల్లో. ఇప్పుడు కొత్తగా యాప్లు వచ్చాయి. మీరు తెలుగులో మాట్లాడితే మీకు తెలుగులోనే సమాధానం ఇస్తాయి, ఏ బాధ లేదు. కనీసం టైప్ చేయడానికి తెలియని వాళ్ళు కూడా ఈ టెక్నాలజీ ఉపయోగించుకునే పరిస్థితి వస్తుంది. అలాంటి టెక్నాలజీలో మనం మనుగడ సాధించవలసిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు పొట్టి శ్రీరాములు గారి పేరు మీద 85లోనే నందమూరి తారక రామారావు గారు తెలుగు యూనివర్సిటీ తీసుకొచ్చారు. విభజన తర్వాత రాజమండ్రిలో మళ్ళీ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేస్తున్నామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మన నాయకుల్ని మనం గౌరవించుకోవాలి. త్యాగాలు చేసిన త్యాగధనులు గుర్తుపెట్టుకుంటే అది స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ఈ సందర్భంగా నేను ఒకే ఒక విషయం మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు నందమూరి తారక రామారావు గారు ఆత్మ గౌరవంతో ముందుకు పోయారు. తెలుగు జాతి ఉన్నంత వరకు గుర్తుపెట్టుకునే ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు, ఇందులో అనుమానమే లేదు. ఎన్టీ రామారావు గారు ఆత్మ గౌరవాన్ని ప్రబోధిస్తే, నేను వచ్చిన తర్వాత ఆత్మ గౌరవంతో సమానంగా ఆత్మవిశ్వాసంతో ముందు పోమని ఒక పిలుపిచ్చాను. ఆ పిలుపుతో ఓసారి నాకెంతో సంతోషం. ఆంధ్ర తెలుగు ఒకసారి చూస్తే తెలుగు మీద మీ మీద నాకు ఎంత గౌరవం ఉందంటే, నా జీవితంలో ఏ రాజకీయ నాయకుడికి జరగనటువంటి గౌరవం మీరు నాకు ఇచ్చారంటే నా జీవితాంతం మీకు తెలుగు వారికి రుణపడి ఉంటానని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు. సమైక్య ఆంధ్రప్రదేశ్లో 9.5 సంవత్సరాలు ముఖ్యమంత్రి, 10 సంవత్సరాలు అపోజిషన్ లీడర్ని, ఇక్కడ మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రి. ఈ గౌరవం ఎవ్వరికి రాలేదు. ఆ గౌరవాన్ని మీరు ఇవ్వగలిగారు. ఈరోజు నేను ఒకటే మీ అందరికీ శాశ్వతంగా తెలుగు జాతికి నేను రుణపడి ఉంటాను. ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒకప్పుడు తెలుగు జాతి వివిధ ప్రాంతాల్లో ఉంది. కాలక్రమేణా అందరూ ఒకటిగా ఉండాలని ఆ రోజు పొట్టి శ్రీరాములు గారు త్యాగం చేయడం, మళ్ళీ రాష్ట్రం ఒకటిగా కలవడం జరిగింది. తెలుగు జాతి అనేక సందర్భాల్లో కలిసి ఉన్నాం, కొన్ని సందర్భాల్లో విడిపోయాం. ఇప్పుడు తెలుగు జాతికి రెండు రాష్ట్రాలు వచ్చాయి, ఒకటి telangana, ఒకటి andhra pradesh. మీ అందరూ ఈ సందర్భంగా ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
ఆ రోజు నేను ఆలోచించాను, తెలుగు జాతి నాలెడ్జ్ ఎకానమీలో ముందుండాలని 30 సంవత్సరాల కంటే ముందు ఆలోచించి సైబరాబాద్ సిటీ నిర్మాణం చేసి ఐటీకి ప్రాధాన్యత ఇస్తే ఒక్క నిర్ణయం ఈరోజు ప్రపంచం మొత్తం తెలుగువారు అతి ఎక్కువ పర్ క్యాపిటా ఇన్కమ్ సాధిస్తున్నారంటే అది తెలుగువాడి సత్తా అని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు దానికంటే మించిన అవకాశాలు మనకు వచ్చాయి. ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టిన వ్యక్తి పివి నరసింహరావు అయితే 1995లో భారతదేశం, అందులో తెలుగు జాతి అందిపుచ్చుకున్న ఆయుధం ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ. ఈరోజు మూడోది మీరు ఒకసారి చూస్తే, ఈరోజు మొత్తం భారతదేశానికి ఒక అవకాశం, అదే యువ భారతదేశం. యువకులు ఎక్కువ ఉండే దేశం ప్రపంచంలో భారతదేశం. ఇది 47 వరకు ఉంటుంది. అన్ని దేశాలు జనాభా తగ్గిపోతా ఉంది, వయసు మీరిన వాళ్ళు పెరుగుతున్నారు. కానీ భారతదేశానికి మాత్రం అడ్వాంటేజ్ ఉంటుంది. నాలుగో విషయం మీరు చూస్తే ఒక సమర్థవంతమైన నాయకుడు, right time, right leader, right place, that is Narendra Modi.